హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ మొత్తం వెస్ట్రన్ టాప్స్ అనమాట. వెస్ట్రన్ టాప్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. చూసారు కదా, బాడీ స్ట్రెచబుల్, ఇలా బాడీ స్ట్రెచబుల్ వస్తుందంటే long and back side threads కూడా ప్రొవైడ్ అవుతుంది. థ్రెడ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. గేరా కూడా మీకు చాలా అంటే చాలా గేరా అనేది ప్రొవైడ్ అవుతుంది. చూసారు కదా, ఇంత గేరా. అండ్ దీంట్లో స్పెషల్ సివిలెస్ కోట్ అనమాట. కదా కోట్ అనేది సివిలెస్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ చక్కగా ఇలా కట్టుకోవడానికి థ్రెడ్స్ అనమాట. కోటు కూడా మీకు లాంగే వస్తుంది. ఫ్లాట్గా చూపించిన కోటు కూడా లాంగ్, చక్కగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనమాట. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. కోటు కాలర్ కూడా వస్తుంది అనమాట, ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దీంట్లోని కలర్స్ బ్రౌన్ బ్రౌన్ కోటు అండ్ పాచి గ్రీన్ పాచి గ్రీన్ అండ్ కోటు. ఒక్కసారి క్యాట్లాగ్ కూడా చూసేద్దాము. క్యాట్లాగ్ కూడా డిజైన్ అనేది చూపిస్తున్నాం. చూసారు కదా, చక్కగా ఇన్సైడ్ పుట్ అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అలా కోట్ లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే ఇది కోటుతో సపరేట్గా ఈ కోట్ అనేది చక్కగా దేని మీద కానీ యూజింగ్ వస్తుంది. ఎందుకంటే సివిలెస్ వచ్చింది కదా, ఏ ప్యాటర్న్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. చూస్తారు కదా, ఇంకో కలెక్షన్ అనమాట. మనం కోట్లోనే ఇందాక లాంగ్ కోట్ అనేది చూసాం కదా, జార్జెట్ కోట్ అనేది. ఇది మాత్రం పూర్తిగా రయాన్ వస్తుంది. అండ్ లోపల లైనింగ్ కూడా వస్తుంది అనమాట. క్లాత్ పూర్తిగా రయాన్ క్లాత్ అనమాట. మోడల్ అనేది కూడా చూసారు కదా, ఫ్యాన్సీ షో బటన్స్ రెండు అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి స్పెషల్గా జీన్స్ కోట్ కోట్ కూడా మీకు చూస్తేనే ప్రొవైడ్ ఉంది. అండ్ కోట్ కూడా చూసారు కదా, చక్కగా ఫ్యాన్సీ బటన్స్ అనమాట. అండ్ ఈ బ్లో కోటు ఏ టాప్ మీద యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే విడిగా జీన్స్ వేసుకున్నప్పుడు జీన్స్ కోట్గా సపరేట్గా వేసుకోవచ్చు. అండ్ యూజ్ఫుల్గా చాలా బాగుంటుంది. అండ్ క్లాత్ కూడా చాలా మనం ఇది కూడా ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. దీంట్లోనే ఒకసారి కలర్స్ చూసేద్దాం. పింక్ అంటే కనకాంబరం కోటు కామన్ అనమాట. కోట్ అనేది బ్లూ అంటే చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళకి యూజ్ఫుల్ అంటే ట్విన్స్ అండ్ అక్క చెల్లెలు కానీ, వదిన ఆడబిడ్డలు కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. సేమ్ కలర్ కావాలనే వాళ్ళకి మంచి ఆఫర్ అనమాట. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. Grey colour and jeans coat చూసారు కదా, ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా అనమాట. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. ఒక్కసారి చూసారు కదా, అవుట్పుట్ మొత్తం కూడా ఇలా వేసుకుంటే యూజ్ఫుల్గా చాలా బాగుంటుంది. సివిలెట్ టాప్ వచ్చి అండ్ కోట్ వేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు వెస్ట్రన్ టాప్ అనమాట. అండ్ నేను వీడియోలో మెన్షన్ చేసిన రేట్లే పర్టికులర్గా అండి. దయచేసి షాప్కి వచ్చి ఎవ్వరు మాత్రం బార్గెన్ అడగద్దండి. నేనండి క్వాలిటీ ప్రొవైడ్ చేస్తాను అండ్ రేట్ అనేది కూడా చాలా రీజనబుల్. అండ్ మనం పక్క షాప్ మనము ప్రొవైడ్ చేసే క్వాలిటీస్తో నెంబర్ ఆఫ్ రేట్లు మనం ఇచ్చే క్వాలిటీ అన్ని అన్ని అనే వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు కదా, దాంట్లో కూడా మన క్వాలిటీ రేట్ అనేది చూడండి, ఎంత తక్కువగా రేటుతో అంత మంచి క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. మనం చాలా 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 మోడల్స్ అనేది ప్రొవైడ్ చేసాం కదా. మనం అనేది ఓపెన్ కోట్ అనేది ప్రొవైడ్ చేసాం అండ్ లాంగ్ కోట్ అనేది ప్రొవైడ్ చేసాం. ఇప్పుడు అటాచ్డ్ కోట్ అనమాట. అండ్ ఫ్రంట్ అయితే బాడీ స్ట్రెచబుల్ కావాల్సినంత అవసరం. అండ్ ఫ్రంట్ థ్రెడ్స్ కూడా వస్తాయి చూసారా ఇలా. అండ్ టాప్ వచ్చి ఇట్లా టూ లేయర్ చక్కగా కింద ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది, పూర్తిగా రయాన్. అండ్ కోట్ అయితే జాయింట్ చేసి వస్తుంది చక్కగా జీన్స్ మీదకి, షరారా మీదకి, ప్లాజోస్ మీదకి మీరు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. మోడల్ అయితే సూపర్గా ఉందండి. అండ్ షో బటన్స్ ప్రొవైడ్ చేసింది అనమాట. ఇలా వస్తుంది కోటు వేసుకుంటే. అండ్ మెడ చుట్టూ collar, three by forty hands, hands కూడా స్పెషల్గా ఇలా ఓపెన్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా స్పెషల్గా ఓపెన్ వస్తుంది. ఇది ఓన్లీ అండి ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. మోడల్ అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ ఇదిగోండి కనకాంబరం కలర్ అండ్ స్కై బ్లూ, ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉంది. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి మెసేజ్ పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు, కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్పేనే. చూసారు కదా, మనం ఇది క్లాత్ అయితే అదొక క్రష్ టైప్ అనమాట. క్లాత్ క్లాత్ కూడా చాలా మందంగా ఉంది. And stretchable and show fancy buttons, మెడ చుట్టూ కుచ్చి అండ్ ఫుల్ చెమ్కీలో అండ్ డోంగ్రీ టైప్ అనమాట. కానీ అటాచ్మెంట్ ఓపెన్ కాదు, మెడ చుట్టూ కుచ్చితో apartment three by four hands, హ్యాండ్స్కి elastic and three layer steps ఇలాగ వస్తాయి అనమాట. చూసారు కదా లేయరు మీకు క్లారిటీగా చూసి. అండ్ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇలా ప్రొవైడ్ అండి. క్రష్ టైప్ టాప్ అనమాట. క్లాత్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. దీంట్లోని కలర్స్ అండ్ పిస్తా గ్రీన్, మెరూన్ అండ్ కనకాంబరం, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంది. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాము. చూసారు కదా, కలర్స్ అనేది కూడా మీకు చక్కగా నిదానంగా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. మోడలు లెంత్ కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. దయచేసి ఎవరు పిక్స్ పెట్టమని దయచేసి ఎవరు అడగద్దండి. మీకు అన్ని చక్కగా ఓపెన్ పిక్స్ అనేది సెండ్ చేస్తాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. కాటన్లోని ఇంకో మోడల్ అనమాట. And rayon back side threads full rayon. గేరా కూడా చూసారు కదా ఎంత బాగా ఇచ్చాడు. గేరా కూడా చూడండి, మీకు చక్కగా చూపిస్తున్నాను. మన నడుంగు థ్రెడ్స్ అనేసి. అండ్ దీంట్లో స్పెషల్ బ్లూ కోట్, ఇలా బ్లూ కోట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది కూడా ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు కదా. ఇప్పుడు ఇందా మనం కోట్ లాగా ప్రొవైడ్ చేసి ఇప్పుడు కోట్ అండ్ షో బటన్స్ వచ్చినాయి అనమాట. జీన్స్ కోట్ క్లాత్ అయితే చాలా స్ట్రెచ్ఫుల్గా అండ్ చక్కగా ఫ్యాన్సీ జోబులా ప్రొవైడ్ అవుతుంది. ఇది కూడా ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. దీంట్లోని కలర్స్ అనేది చూపిస్తుంది. ఇదిగోండి గ్రే కలర్ కోట్ అనేది బ్లూ కామన్ మీకు చక్కగా చూపిస్తున్నాను. కలర్ అయితే matching and blue sky blue coat, blue coat అనమాట. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. క్యాట్లాగ్ చూసారు కదా, ఇదిగోండి క్యాట్లాగ్ ఓపెన్ పిక్ ఇలా ఉంటుంది అనమాట. కో బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ వేసుకుంటే ఎంత సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. రయాన్ క్లాత్లో మన దగ్గర క్వాలిటీ నెంబర్ ఆఫ్గా అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు.
జార్జ్ జార్జెట్లోనే, అంటే జార్జెట్ కాదు, రేయాన్ అనమాట క్లాత్ అనేది. అండ్ బాడీ స్టిచ్, ఇలా బాడీ స్టిచ్ చక్కగా L and double X size వస్తుంది. అండ్ కింద ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ హ్యాండ్స్కి ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ అవుతుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలే. క్వాలిటీ చూస్తారు కదా, సూపర్ క్వాలిటీ అనేది. దీనికి స్పెషల్గా బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఈ బెల్ట్ వేస్తే సూపర్గా ఉంది కదా మోడల్ అనేది. పూర్తిగా రేయాన్. ఈ సమ్మర్ కదా ఎనీ టైం యూస్ చేసుకునే ఐటమ్ అనమాట. రేయాన్ అనమాట. ఎనీ టైం మనకి యూజ్ఫుల్ అండి. వానాకాలం, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం ఏ టైం అయినా యూజ్ఫుల్. ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. Three by four hands western top. దీంట్లోనే కలర్స్ ఒక్కసారి చూసేద్దాం. అండ్ కనకాంబరం, ఈ త్రీ కలర్ బిల్గల ఉంది. వారి క్యాట్లాగ్ ఎంత బాగుందో. Back side full long length and short ఇలా ఉంటుందండి. వేసుకుంటే మోడల్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది only L and X L size వాళ్ళకి ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. చూస్తారు కదా, కోట్లోని చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ అనేది ప్రొవైడ్ చేశాను. అండ్ ఇప్పుడు లాస్ట్ వన్, లాస్ట్ వన్లోనే కోట్లో చాలా డిఫరెంట్ అండ్ రయాన్, పూర్తిగా rayon cloth and back side threads చూసారా. దీంట్లో స్పెషల్ లైనింగ్ కూడా ప్రొవైడ్ అయ్యిందండి. ఇదిగోండి లైనింగ్ చూసారు కదా, లైనింగ్ కూడా ఇలా ప్రొవైడ్ అయ్యింది అనమాట. దీంట్లో స్పెషల్ పూర్తిగా రయాన్. మీకు క్లాత్ కూడా చక్కగా వేరే కూడా చక్కగా చాలా చక్కగా చూపిస్తున్నాను. And L and double X size వస్తుంది. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా వస్తుంది. దీంట్లో స్పెషల్ కోట్ అన్నమాట. కోట్ కూడా చూసారు కదా, ఇప్పుడు చీరలు పంచదార చీరలు ఎలాగ వస్తున్నాయి, ఇలా కూడా జీన్స్ కోట్ మీద వేస్తుంది అన్నమాట. పంచదార టైప్లో మోడల్ అనేది చూసారు కదా, చిన్న చిన్న చెంకీలు. మనం కూడా స్పెషల్గా అనుకున్నాం పంచదార చీరలాగా పంచదార కోట్ టైప్స్ టాప్స్ అని మనం కూడా చేసుకోవచ్చు.
చాలా బాగుంది.
చూసారు కదా డిజైన్ ఫ్యాన్సీ బటర్. ఇది కూడా ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. దీంట్లోని కలర్స్ అనేది చూద్దాం. గ్రే అంటే మస్టర్డ్ గ్రే అనమాట. And onion, light onion colour. కామన్గా బ్లూ కోట్ అనేది కామన్ వస్తుంది. మీకు చక్క కోట్ కూడా మెన్షన్ చేస్తాను. ఇదిగోండి ఒక్కసారి యోక్ పార్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తుంది అనమాట. అవుట్పుట్ అండ్ ఇన్పుట్ వేసుకుంటే ఐటమ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. మీకు మోడల్ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.